హాయ్, నమస్తే sir. Akhanda two teaser release అయింది. ఎందుకు నవ్వుతానో దేనికి నరుకుతాను అని డైలాగ్తో స్టార్ట్ చేశాడు. యాక్చువల్గా అఖండ వన్ ఒక అఘోరి శివతత్వం తీసుకున్న ఒక అఘోర ఎలా ఉంటాడో, నేటి తరం మాఫియాను ఒక అఘోర ఇప్పుడు ఉంటే శివతత్వంతో ఎలా ఆ మాఫియాని ఎదుర్కొని హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని ఎలా కాపాడతారో మనం అఖండ వన్లో చూసాం. అఖండ టూలో కూడా అదే మాస్ ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ జరిగినట్లు మనకి టీజర్ చూస్తే అర్థమవుతుంది. ఎలా ఉండబోతుంది సార్ అఖండ సినిమా?
అదే సార్, ఎందుకు నవ్వుతాను ఎందుకు నరుకుతాను అన్నప్పుడు నిజంగానే ఆ గూస్ బంప్స్ ట్రైలర్ అంటే ఒక గ్లిమ్స్ అనిపించింది నాకైతే.
హ్మ్. హ్మ్, హ్మ్, హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ అఖండ వన్ గురించి మాట్లాడితే థీమ్ ఆఫ్ the అఖండ మనం చూసుకుంటే ఫస్ట్ నుండి ఒక ఒక స్టేట్లోకి తీసుకెళ్ళిపోతుంది మనల్ని, అంటే ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతుంది ఆ సినిమా మొత్తం.
హ్మ్. హ్మ్.
ఇట్లా అంటే శివతత్వం చూపెట్టడం, శివతత్వంలో అఘోరీ తత్వం ఎలా ఉంటుందనేది చూపెట్టడం.
హ్మ్.
అఘోరీలు అంటే ఇంతవరకు మనం ఏదో వాళ్ళు నరమాంస భక్షకులు, వాళ్ళు ఎక్కడో ఉంటారు అనేది, అలా కాకుండా ధర్మం ఎక్కడైతే తప్పుతుందో, అధర్మం రాజ్యం వెళ్తుందో ఆ టైంలో ఒక శివుడే మేము, నేనే శివుడు, అహం బ్రహ్మస్మి అనే టైప్లో ఒక మనిషి వస్తే ఎలా ఉంటుందని చూపించడం అనేది ఇంటర్నల్ కాన్సెప్ట్ నాకు అనిపించింది.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూడండి, దాని లోపల కొన్ని సీన్స్ ఉంటాయి.
హ్మ్.
లైక్ అక్కడున్న దేవాలయాల దగ్గర వాళ్ళు పేకాట ఆడుతుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటారు.
హ్మ్.
ఈయన వెళ్ళి, ఒరే అసలు ఇక్కడ ఇది పవిత్రమైన స్థలం, మా గుడి మేము ఇది చేసుకుంటాం అంటే నువ్వు కట్టించావా కాదు కదా అని చెప్పి వాడిని కొట్టి వాళ్ళందరికీ బుద్ధి చెప్పి ఆ దేవాలయాన్ని ఎలా చూసుకోవాలి, అసలు ఆ దేవాలయాలు ఎలా స్థాపించబడతాయి, ఎంత ఎన్ని వేద మంత్రోచ్చారణల మధ్య ఆ గుడికున్న ప్రాశస్త్యం ప్రాముఖ్యత ఎలా ఉంటుంది, పవిత్రత ఎలా ఉంటుంది, అసలు ఆ గుడి వల్ల మనకి అక్కడ ఉన్న ఆరా ఎలా ఉంటుంది, విలేజ్ ఎలాగా సుసంపన్నంగా ఉంటుందనే పాయింట్ మన పూర్వీకులు ఎప్పుడో గమనించారు.
హ్మ్. అవును, దేవాలయాన్ని ఎలా చూసుకోవాలో చెప్పాడు. హ్మ్. హ్మ్. డెవలప్ అవుతుంది. అవునవును.
It's all positive vibes అనేది మనకి ఆ సినిమాలో చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా అనిపిస్తుంది.
హ్మ్. అవును అవును.
సో ఇంకోటి ఏంటంటే అక్కడ చెడుని అనేది కంప్లీట్గా తీసేయడం, మంచి అనే చోట ఒక చోట ఒక చీమను కూడా కాపాడడం.
హ్మ్. కాబట్టి
ఒక చీమకు కూడా నేను అపకారం చెయ్యను, దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వెంత పెద్దోడువైనా నిన్ను వదలను, నువ్వు అధర్మం చేస్తున్నావు కాబట్టి.
హ్మ్. అవును.
ఇదే బేస్ లైన్ అనేది ఎక్సలెంట్గా ఒక మంచి స్క్రీన్ ప్లే తోటి సూపర్ డూపర్గా, అందులోనూ బాలకృష్ణ ఫ్యాన్స్కి ఏదో చెప్పడం కూడా అదే ఫ్లోలో డ్రమాటిక్గానో లేకపోతే బోర్ కొట్టే విధంగానో చెప్పకుండా అటు ఎంటర్టైన్ చేస్తూనే చెప్పగలగడం అనేది బోయపాటి శ్రీను గారికి ఉన్న స్పెషాలిటీ.
హ్మ్. స్పెషల్.
అలాగే వాళ్ళిద్దరి కాంబినేషన్ కూడా కుదిరింది ఫస్ట్ నుండి కూడా.
అవును.
మనకి అన్ని సినిమాలు సింహ, లెజెండ్, ప్రతి ఒక్క సినిమా అఖండ ఇప్పుడు ఇది.
అయితే బాలకృష్ణ గారు ఈ సినిమాలో తీసుకుంటే ఒక మాస్ హీరో ప్లస్ అఘోరి, అంటే టూ వేరియేషన్స్, దేనికి సంబంధం ఉండదు. ఆ టూ క్యారెక్టర్స్ని పోషించడానికి కూడా ఇప్పుడున్న హీరోల్లో ఎవరూ లేరు మనం చూస్తే కూడా.
అవును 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 అవును
అలాంటిది బాలకృష్ణ గారు ఒక Aghori character, regular mass hero ఎలా ఉంటాడో ఒక క్యారెక్టర్, దీంట్లో ఆ వేరియేషన్ చూపించాడు కాబట్టి నార్త్ కూడా కనెక్ట్ అయింది సినిమా.
regular mass hero, yeah yeah అవును
ఈ అఖండ టూలో కొంచెం టూ పాయింట్ ఓ లాగా ఉంది.
టూ పాయింట్ ఓ ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎప్పుడు ప్రతి సినిమాలో కూడా డ్యూయల్ రోల్ అనేది కన్ఫామ్గా ఉంటుంది బోయపాటి గారు బాలకృష్ణ కాంబోలో.
అవును.
సో ఇక్కడ ఏమవుతుందంటే సార్, ఇక్కడ మాస్ ఎలిమెంట్స్ ఏవైతే ఎక్స్పెక్ట్ చేసుకుంటూ వస్తారో థియేటర్కి ఆడియన్స్, వాళ్ళని ఫస్ట్ they should entertain. ఆ తర్వాత రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అందులోనూ తమన్ మ్యూజిక్ లోపల ఎక్సలెంట్ సాంగ్స్ ఉంటాయి. అసలు ఒకేసారి మనకి డ్యూయల్ మూవీస్ చూసిన రెండు డబుల్ ధమాకా లాగా ఉంటుంది.
ధమాకాలాగా ఉంటుంది. అవును
ఎందుకంటే అటు ఒక మంచి మూవీ చూసిన ఒక ఫీల్ ఇస్తూనే, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనేది సస్టైన్ అవుతూనే, రెండో పాయింట్ లోపల ఒక మాస్కి కనెక్ట్ అయ్యే విధంగా ఆయన పాత్ర, ఆయన రోల్ అనేది డిజైన్ చేయడంలో is a perfect man director Boyapati గారు.
అవునవును.
ఆయన చెప్పినట్టు యాజ్ it ఈస్గా ఆయన స్క్రీన్ ప్రజెంటేషన్ ఇవ్వడంలో ఈయన దిట్ట.
దిట్ట.
సో ఇప్పుడున్న డైలాగు నిజంగానే గట్టిగా పంచ్ కొట్టినట్టే ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ రాని విధంగా అఘోరీలు ఎక్కడికి వెళ్ళారు సార్ దేశంలో, అలాంటి థియేటర్స్కి వచ్చారు వాళ్ళు, నార్త్లో కానీ ఇక్కడ కానీ వాళ్ళు వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూశారు.
ఎస్, సినిమా చూసారు, అది వండర్ అనిపిస్తుంది ఇప్పటికీ.
అది వండర్ అది.
అందరిని అట్లా మాసివ్గా is a crowd puller sir, no doubt. మా man of the masses, god of the masses అంటారు.
God of the masses.
So ఏంటంటే దీనిలో అయితే నాకు తెలిసి మీరు అన్నట్టు టూ పాయింట్ ఓలో ఇక్కడ ఈ మాస్ అపీరెన్స్, మాస్ అపీల్ చేస్తూనే అక్కడ ఇంకా అంటే అఘోరాకి మనం చూసుంటాం, అంటే ఒక ఫ్లాష్ కట్స్ లోపల కొన్ని కట్ చేశారేమో సీన్స్ అక్కడ ఉంటే బాగుండేదనే కామెంట్స్ వచ్చాయి అఖండ వన్ చూసినప్పుడు. అంటే బాలకృష్ణ గారు ఒక అఘోరిగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అతనితో పెట్టుకున్న అతను అతన్ని చూస్తే చావు భయపడి పారిపోతుందనే డైలాగ్ ఒక అఘోరి చెప్తాడు విలన్కి.
అవును అవును
అది ఎందుకు చెప్తాడు అంటే తను కట్ చేస్తాడు మనకి అక్కడ, మనకు బాగా గుర్తు తెచ్చుకోండి ఆ సీన్లో అఖండలో ఒక ఫ్లాష్ కట్స్ ఉంటాయి, టక్ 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 అని ఒక ఫ్లాష్ రీల్స్ లాగా కట్స్ లాగా ఉంటాయి.
కట్ చేస్తాడు. అవును అవును
సో అదేంటి అని అంటే నాకు తెలిసి ఇప్పుడు అది చూపిస్తున్నారు ఆ పార్ట్ అనేది. ఆయన వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఒక బాబుని అక్కడ వదిలేశారు ఇక్కడ కాశీలో.
అవును కాశీలో
కాశీలో వదిలేసిన తర్వాత పిల్లోడు ఏమయ్యాడు, ఎవరు పెంచారు, పెంచిన తర్వాత అతను ఎలా పెరిగాడు అనేది మనకి డైరెక్ట్గా అక్కడ ఇంటర్ కట్ అక్కడ కట్ పడితే మనకి ఇంటర్వెల్ ప్రీ ఇంటర్వెల్ బ్యాంగ్ లోపల అఘోరి ఎంట్రన్స్ ఉంటుంది బాలకృష్ణ గారిది గెటప్.
పెరిగాడు.
ఈ మధ్యలో ఏం జరిగిందనే పాయింట్ బేస్ చేసుకుని తీసేంటారు ఈ సినిమా. ఎందుకనంటే మీకు అక్కడ చెప్పేటప్పుడు కూడా అఘోరి ఒక బీభత్సమైన ఎలివేషన్స్ ఇస్తూ ఉంటాడు హీరోకి. ఈ ఇలా చేసినప్పుడు అసలు ఏమైందో తెలుసా, అక్కడ అసలు అతను ఎవరో తెలుసా, అతనితో మీరెందుకు పెట్టుకున్నారా అన్నట్టు చెప్పినప్పుడు High points, yeah high వెళ్తుంది డెఫినెట్గా ఈ సినిమా అనేది ఒక main reason sir.
అవును. దాంతో Expectations పెరిగిపోతాయి.
It is completely elevations, దాంతో ఎమోషన్స్ ఫిల్డ్ మూవీ అనుకుంటున్నాను నేను.
తప్పకుండా సార్. అంటే బాలకృష్ణ అంటేనే మాస్ సినిమా.
యా,
ఈ రోజు రిలీజ్ అయిన, నిన్న రిలీజ్ అయిన టీజర్లో ఆ డైలాగ్తో అంటే చాలామంది ఇప్పుడుండే పొలిటికల్ సినారియాలో ఎవరికి వాళ్ళు ఆపాదించుకుంటారు.
వాళ్ళు ఏమైనా భుజాలు అనుకుంటున్నారేమో, పుచ్చ అదేదో దొంగ గుమ్మడికాయల గుమ్మడికాయలు దొంగ అంటే ఇలా ఇలా అనుకుంటున్నారా?
అదే జరుగుతుంది. ఎవరికి వాళ్ళు చేసుకు గుమ్మడికాయలు దొంగ, భుజాలు తడుముకుంటున్నారు.
నేను నేను ఎప్పుడు
అది ఎవరికో టచ్ అయ్యే డైలాగులు.
ఎవరికో టచ్ అయినాయా? ఓకే, అది కూడా ఉండి ఉంటుంది. అయితే సినిమా సినిమాలాగా చూస్తే బాగానే ఉంటుందేమో, ఎందుకంటే చాలామంది ప్రతిపక్షాల్లో కూడా చాలామంది బాలయ్య బాబు ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఒకప్పుడు పోస్టర్లు కట్టి జై బాలయ్య అని అరిచి పాలాభిషేకాలు చేసిన వాళ్ళే అని కూడా విన్నాను మరి.
అంటే ఈ మధ్యలో కొన్ని కాంట్రవర్సీస్ వచ్చి ఇప్పుడు బాలకృష్ణ సినిమా అంటే already cinema కూడా ఎనభై ఐదు కోట్లు ఓటీటీలో అమ్ముడుపోయాయి sir.
Yeah, pre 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 release business, yes.
అవును, ఒక Regional hero అయ్యి ఉండి అంత మార్కెట్ కావడం అనేది ఫస్ట్ టైం. కాబట్టి తప్పకుండా సార్ మనం థియేటర్లో చూద్దాం ఈ సినిమాను.
థియేటర్లో చూద్దాం. బిఫోర్ that మనం ఒక మంచి లాంచింగ్ ఉంటుంది, pre event, pre release event ఉంటుంది, అలాగే మంచి ట్రైలర్ కూడా ఉంటుంది అని డెఫినెట్గా ఆశిద్దాము.
ఎలా? అవును
అలాగే ఆయన లుక్స్ వైజ్ సార్ నాకు బాగా నచ్చింది ఏంటంటే దీనిలో టెక్నీషియన్స్ గురించి ముఖ్యంగా సి రాంప్రసాద్ గారి గురించి మాట్లాడేది. He has got so many awards including Filmfare awards and Nandi awards too.
అవును సార్,
Ramprasad గారు, రాంప్రసాద్ గారితో పాటుగా ఇంకొక పర్సన్ కూడా ఉన్నారు, దినేష్ గారు.
కెమెరా రాంప్రసాద్ గారు ఎక్కువ బాలకృష్ణ గారి సినిమాలతో ట్రావెల్ అవుతుంటారు.
బాలకృష్ణ గారు ట్రావెల్ అవుతున్నారు. అఖండ వన్ కూడా ఆయనే చేశారు, టూ కూడా ఆయనే. ఇక ఎస్ఎస్ తమన్ అంటే బోయపాటి గురించి మాట్లాడాము, బాలయ్య గారి స్వాగ్ గురించి మాట్లాడాము. ఇప్పుడు పర్టికులర్గా మనం ఎస్ఎస్ తమన్ తమన్ ఎస్ తమన్ గురించి మాట్లాడాలి. ఎందుకనంటే దూసుకుంటూ పోతున్నాడు, అద్భుతమైన మ్యూజిక్స్ ఇస్తున్నాడు, అందరి ఫ్యాన్స్, అందరి హీరోల ఫ్యాన్స్కి గట్టిగా కనెక్ట్ అవుతున్నాడు. మీరు మొన్న తమాషాగా చెప్పినట్టు మీరు ఫ్యాన్స్ కూడా నందమూరి తమన్ అంటున్నారు అని అంటే ఫ్యాన్స్ ఓన్ చేసేసుకున్నారు తమన్ని.
యుఎస్లో కూడా బయట నోటీస్ బోర్డు పెడుతున్నారు సార్, ఈ సౌండ్ మేము తగ్గించి పెడుతున్నాం, మీరు గమనించగలరని పెట్టారు.
యా, నందమూరి తమన్ గారు అంటున్నారు.
<laughs> యుఎస్లో స్పీకర్ అంటే ఈయన శివమణి, శివమణి కీలకమైన పాత్ర ఉంది బ్యాక్గ్రౌండ్ స్కోరింగ్లో కూడా.
యా, శివమణి గారు శివమణి గారు అందులోనూ ఈయన ఏదైనా ఉంటే అసలు కాంప్రమైజ్ అవ్వరు సార్.
ఎవరు
ఎందుకంటే మొన్న ఒక సినిమాలో కూడా మనం చూసాం, లండన్లో వెళ్ళి చేయించుకున్నాడు ఆయన, వందలాది డ్రమ్మర్స్తో పాటు చేశాడు.
డ్రమ్మర్స్, అవును.
సో ఇక్కడ కూడా దాన్ని మించి ఉండబోతుంది. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా స్టూడియోస్ దగ్గర క్వాలిటీ మేకింగ్లో కానీ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా చేస్తారు అని అయితే నేను గట్టిగా అనుకుంటున్నాను. అందులోనూ ఇక్కడ ఏంటంటే మీకు ఆ ఎలివేషన్స్కి తగ్గట్టుగా డెఫినెట్గా ఉంటుంది. ఏదైతే ఎలివేషన్స్ ఉంటాయో ఒక మ్యూజిక్ డైరెక్టర్ కావాల్సింది ఏంటి, ఒక అద్భుతమైన స్క్రీన్, ఒక సీన్ కావాలి, ఎలివేటెడ్ సీన్ కావాలి, హైప్ పెరిగే సీన్ కావాలి, హై టెన్షన్ ఉన్న సీన్ కావాలి.
తీసుకో, అవును అవును.
అలాంటి సీన్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వడంలో Thaman is a very good person. ఇంకా నీ- ఎవరూ లేరు దానిలో దాన్ని మించి.
తప్పకుండా సార్. ఉమ్. అయితే ఈ కాలంలో ఒక్క హిట్కు మించి ఒక హిట్ అంది అందించుకుంటూ బోయపాటి కానీ బాలకృష్ణ గారి కాంబినేషన్ వెళ్తోంది. ఇది నాలుగో సినిమా, ఇది కూడా సూపర్ హిట్ అవుతుంది. ఈ మధ్య కాలంలో ఒక హీరో ఒక డైరెక్టర్ కాంబినేషన్లో ఇంత కంటిన్యూటీ హిట్స్ లేవు లేవు.
డిసెంబర్లో రిలీజ్ అవుతుంది. కంటిన్యూటీ లేవండి అసలు.
ఇది double hattrick Compulsory థియేటర్లో చూద్దాం sir.
డబల్ హ్యాట్రిక్ కదా, double hattrick. Theatre must watch movie in theatres.
Thank you.
Thank you sir.